హాయ్ బ్యూటిఫుల్ సబ్స్క్రైబర్స్, ఈ రోజు మీషో నుండి ఒక ప్రోడక్ట్ అయితే వచ్చింది, ఇప్పుడే వచ్చింది. దాన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా బాగా యూజ్ అవుతుంది. నేను మీషోలో తీసుకున్నాను, చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి. ఇదేంటి పోట్లీ బటన్స్ లాగా ఉన్నాయి, ఇవి మాకు యూజ్ అవుతాయి అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియపోయి ఉండొచ్చు. బెడ్ లేని ఇల్లు అనేది ఉండదన్నమాట. ఆ బెడ్కి సంబంధించినవి ఇవి. బెడ్ షీట్స్ వేస్తాం కదా బెడ్కి, మాటి మాటికి బెడ్ షీట్ జరిగిపోతూ ఉంటాయి. అది కూడా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే మరీను ఎన్నిసార్లు సర్దినా పిల్లలు లాగేస్తూ ఉంటారు. మా ఇంట్లో కూడా ఇద్దరు చిచ్చర పిడుగులు ఉన్నారు. పెద్దోడు చిన్నోడు వచ్చేసి మంచం ఎక్కితే చాలు లాగేస్తూ ఉంటారు. నాకు అది సర్దేటప్పటికి తల ప్రాణం తోకొచ్చినట్టు ఉంటుంది. ప్రతిసారి సర్దుకోవడమే. ఇవి నా చేతిలో అస్సలు ఉండనంటున్నాయి అనమాట. చిన్న చిన్నగా ఉంటాయి కానీ మంచిగా యూజ్ అవుతాయి. మీకు కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. ఇలాంటివి పెట్టడం వల్ల గుచ్చుకోవు, అలా అని బెడ్షీట్ చిరిగిపోవడం ఇలాంటివి అస్సలు జరగవు అనమాట. చాలా సింపుల్ గా వీటిని ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇన్స్టాలో చూసాను, ఫస్ట్ టైం చూసాను, యూజ్ అవుతాయా లేదా అనుకున్నా, కానీ మంచిగా యూజ్ అయ్యాయి. ఆర్డర్ పెట్టాను మీషోలో, చాలా తక్కువ ప్రైస్ లోనే వస్తున్నాయి. ఒకసారి ట్రై చేయండి. వీటిని ఎలా యూజ్ చేయాలనేది మీకు చూపిస్తాను, మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఆ సూదిలాగా ఉంది కదా, అది కూడా చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. మంచిగా యూజ్ అవుతాయి, ఒకసారి ట్రై చేయండి. నాకు ఇది ప్రమోషన్ ఏం కాదు, నార్మల్గా నేను తీసుకున్నాను కదా, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అనేసి చెప్తున్నాను అంతే. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. యూజ్ చేస్తుంటే నాకు కింద కామెంట్ చేయండి. దీని లింక్ కావాలంటే నాకు హాయ్ అని కామెంట్ చేయండి, మీకు కూడా అయితే ఇస్తాను. వీటిని వచ్చేసి చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో. బ్యాక్ సైడ్ ఇది ఉంది కదా, ఒక చిన్న బటన్ లాగా ఉంటాయి. ఆ బటన్ ప్రెస్ చేస్తే వస్తుంది అనమాట. చూడండి బ్యాక్ సైడ్ the round లా తిరుగుతుంది సూది లాంటిది, కానీ బయటకు అయితే రాదనమాట. అది ప్రెస్ చేస్తేనే బయటకు వస్తుంది. చాలా సింపుల్ గా ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు తలగడలో పెట్టేసి మీకు చూపిస్తాను. బెడ్ కూడా సేమ్ అలానే పెట్టుకోవాలి. ప్రస్తుతానికి నాకైతే ఇది అవైలబుల్ గా ఉంది. దీన్ని బెడ్ అనుకోండి, టవల్ వచ్చేసి బెడ్ షీట్ అనుకోండి. ఇప్పుడు నేనైతే దీన్ని ఇలా మంచిగా ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఆ సూది లాంటిది ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా పెట్టుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. అస్సలు గుచ్చుకోవన్నమాట, స్మూత్ గానే ఉంటాయి. లాస్ట్ లో పెట్టుకుంటాం కాబట్టి అసలు ఏ ఇబ్బంది ఉండదు. మీకు చూపించడానికి అనేసి రెండింటిని రెండు రకాలుగా పెట్టాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే ప్లేస్ చేసుకోవాలి. ఎక్కువగా కష్టపడక్కర్లేదు, ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది. తీసేటప్పుడు వెనక ప్రెస్ చేసి రిమూవ్ చేసేయచ్చు, అంతే అనమాట. ఎంత లాగినా రాదనమాట. పిల్లలతో చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎలా ప్లేస్ చేయాలి, ఎలా రిమూవ్ చేయాలి అనేది కూడా మీకు చూపించాను. మీకు కావాలంటే మీషోలో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఎయిట్ పీసెస్ అయితే వచ్చాయి. ఇవి ప్రైస్ కూడా చాలా తక్కువ, రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. నాకైతే వన్ టెన్ రూపీస్ అయితే పడింది అనమాట. మీషోలో అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.